మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రభు ప్రజలకందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఈ దినము పుట్టినరోజు పిల్లలు జరుపుకుంటున్న వాళ్ళను కూడా దేవుడు దీవించును గాక. ఈ దినము పెనుయేలులో ఫిలమోన్ బిడ్డ మొదటి సంవత్సరము పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డాడు. దేవుడు నూతన సంవత్సరాన్ని దయాకిరీటంగా ఆ బిడ్డకు ధరింపజేసి ఉన్నాడు. ఫిలమోన్ కోసము మీరందరూ కూడా ప్రార్థించండి. ఇప్పుడు దైవమర్మములు. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో సంతోషించి ఆనందించుడి అని వ్రాయబడి ఉన్నది. నీవు హింసించబడినప్పుడు ఇతరులు నీ మీద అన్యాయముగా నిందలు మోపినప్పుడు వారు పాఠశాల లేక కళాశాల అధికారులై ఉండినను ఓర్చుకొనుము. నీకు రావలసి ఉన్న హెచ్చింపు వారు నీకు ఇవ్వకుండినను చింతించవద్దు. నీవు నష్టపడిన దానికంటే హెచ్చుగా దేవుడు నీకిచ్చును. ఎందుకనగా సంతోషముతో బాధలు సహించు వారికి దేవుడు తప్పక మంచి బహుమానమునిచ్చును. నీ పని పోయినను అత్యంత బాధ పొందుచుండినను ఆనందించుము. నీ ద్వారా ఇతరులకు కలుగు ఆశీర్వాదమును తలంచుము. పొరుగువారి వలననో స్నేహితుల వలననో నానా విధములైన శ్రమలు పొందుటకు సిద్ధముగాను సమ్మతముగాను ఉండవలెను. కొందరు క్రైస్తవులు బొట్టు పెట్టుకొనుచున్నారు. క్రైస్తవులు అనిపించుకొనుటకు సిగ్గు, హిందువులలో కలిసిపోవుటకు ఇష్టము. కరాచీలో జరిగిన మత సంబంధమైన కలహములలో బొట్టు పెట్టుకొనిన ఒక క్రైస్తవురాలిని చూచి హిందువురాలు అనుకొని ఒక మహమ్మదీయుడు కత్తి దూసి ఆమెను చంపబోయెను. నేను క్రైస్తవురాలను అనుచు ఆమె కేకలు పెట్టెను. నీవు క్రైస్తవురాలివా? అయితే నీ నొసటి మీద ఉన్న బొట్టు ఏమి అని అతడు అడిగాను. వెంటనే కొంత ఉమ్మి నోట నుండి తీసి ఆమె బొట్టును చెరిపివేసెను. అనేక మంది క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభు యొక్క నామము కొరకు సిగ్గుపడుచున్నారు. వారు శ్రమలను భరించుటకు భయపడుదురు. కావుననే వారి జీవితంలో నిష్ఫలముగాను సిగ్గుకరముగాను చెడుగాను ఉన్నవి. మన శ్రమలను మనము సంతోషముతో సహించినప్పుడు మనం సమృద్ధిగా బహూకరింపబడుదుము. మన ద్వారా అనేకులు దైవిక ప్రేమను రుచించుట మరియు దైవ వెలుగును చూచుటాయే మన గొప్ప బహుమానమై ఉన్నది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
రుచి ఇచ్చుట మాత్రమే గాక చుట్టుప్రక్కల ఉండు వారికెల్లను సమృద్ధి అయిన కృప కనికరము చూపునట్టి మంచి ఉప్పుగా మనలను దేవుడు సిద్ధము చేయునుగాక. లోకమునకు ఉప్పై ఉండుటను బట్టి మనము అనేకుల కన్నీటిని తుడిచివేయగలము, అనేక గృహములకు సంతోషము తేగలము మరియు దుఃఖ బాధల నుండి వారు తొలగించబడునట్లు చేయుదము. ఇట్టి పరిచర్యకు దేవుడు నిన్ను పిలుచుచున్నాడు. నాతో సత్యము చెప్పుము, నీ జీవితం మంచి ఉప్పుగా మారినదా? ఏ వ్యక్తి అయినను నీ ద్వారా దైవ జీవమును రుచించనా? నీ తండ్రి కానీ, తల్లి కానీ, సహోదరుడు కానీ, సహోదరి కానీ రుచించనా? నేను క్రైస్తవుడనైనప్పుడు మన గొప్ప మతమును ఎందుకు విడిచితివి అని మా తల్లి అడిగాను. నేనిట్లు ప్రత్యుత్తరం ఇచ్చి తిని, అమ్మా, ఈ మాట చెప్పుడి, నన్ను మీకంటే ఎక్కువగా ప్రేమించేవారున్నారా? అయినప్పటికీ నా ఆత్మ రక్షణ విషయము మీరు చేయగలిగినది ఏమిటి చెప్పండి అనగా, ఆ విషయంలో నీకు నేను ఏమి చేయగలను అని ఆమె చెప్పెను. అప్పుడు నేను ఆ కారణము చేతనే యేసుక్రీస్తు పవు ప్రభువును నా రక్షకునిగా అంగీకరించి తిని. ఆయన నా ఆత్మను రక్షించి ఉన్నాడు. మీ రక్షణ కొరకు కూడా నేను ప్రార్థన చేయుచున్నాను అంటిని. ఒకానొక దినమున మా తల్లి నాతో నేను సిద్ధముగా ఉన్నాను అని చెప్పగా వినుట నాకు ఎంతో సంతోషమును కలిగించెను. నిన్ను నీవు తగ్గించుకొని నీ పాపములు ఒప్పుకొనిన ఎడల యేసు ప్రభువు నిన్ను తన రక్తమందు కడిగి నీకు క్రొత్త జీవమునిచ్చును. ఆ జీవము నీలో ప్రవేశించగా నీవు ఉప్పు వలె నగుదువు. అప్పుడు నీవు ఎక్కడకు వెళ్ళినను ఎల్లప్పుడూ క్రొత్త రుచి, క్రొత్త ఆశీర్వాదమును ఇవ్వగలవు. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. నీ నిమిత్తము నీవు గొప్పవాటిని వెతుకుచున్నావా? వెదకవద్దు. నేను సర్వ శరీరుల మీదికి కీడు రప్పించుచున్నాను. అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను. యిర్మీయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనం. ఇది కష్ట సమయాల్లో ఊరటనిచ్చే వాగ్దానం. విపరీతమైన ఒత్తిడులకు లోనయ్యే సమయంలో ప్రాణాధారమైన వాగ్దానం. దోపుడు సొమ్ము దొరికినట్టుగా దొరికే ప్రాణం. కఠినంగా మారిపోతున్న ఈ రోజుల్లో, అంత్య దినాల్లో, శ్రమ దినాల్లో ఈ వాగ్దానం మనకు ఆదరణనిస్తుంది. దోపుడు సొమ్ము దొరికినట్టుగా ప్రాణం దొరకడం అంటే ఏమిటి అంటే నాశనకర్త కోరల్లో నుండి లాగేసుకున్న ప్రాణమన్నమాట. సింహం నోటిలో నుంచి దావీదు గొర్రెపిల్లను లాగేసుకున్నట్టన్నమాట. యుద్ధధ్వని బొత్తిగా ఆగిపోతుందని కాదు, కానీ యుద్ధరంగంలో మనకు ఒక ఉన్నత స్థలం, తుపానులో ఒక చిన్న సంరక్షణ, శత్రు దేశంలో ఒక కోట. అస్తమానము మనపై పీడనాలున్నా మన ప్రాణం మాత్రం నిలిచి ఉండడం.
పౌలు జీవితం మీద విరక్తి కలిగేటంతగా బాధలు పొందినా బాగుపడ్డాడు. ముళ్ళు ఇంకా ఉన్నప్పటికీ క్రీస్తు శక్తి అతనిలో ఉండి క్రీస్తు కృప అతనికి సరిపోయింది. దేవా, దోపుడు సొమ్ము దొరికినట్లుగా నా ప్రాణాన్ని ఇవ్వు. కష్ట సమయాల్లో నేను విజయవంతంగా నిలబడేలా సహాయం చెయ్యి. ఆపదల నుండి విడుదల కోసం ప్రార్థిస్తుంటాము. ఇలా జరుగుతుందని నమ్ముతాం కూడా. కానీ ఆపదలు ఉన్నప్పటికీ మనలను దేవుడు దేనికి ఉద్దేశించాడో అలా కావాలని ప్రార్థించం. ఆపదలు ఎంతకాలం నిలిచి ఉంటే అంతకాలం వాటి మధ్య మనం ఉంటూ దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడన్న నిశ్చయతను కలిగి ఉండాలి. నలభై పగళ్ళు రాత్రుళ్ళు యేసు ప్రభు సైతానుతో అడవిలో ఉన్నాడు. ఇలాంటి ప్రత్యేకమైన శోధన సమయంలో ఆయనకున్న మానవ ప్రవృత్తి ఆకలి దప్పుల మూలంగా ఇంకా నీరసమైపోయింది. అగ్నిగుండం ఏడంతలు ఎక్కువ వేడితో మండింది. కానీ హెబ్రీ యువకులు ముగ్గురు కొంతసేపు ఆ మంటల్లో ఉన్నారు. ఆ రాత్రి దానియేలు సింహాల మధ్య కూర్చున్నాడు. ఆ గుంటలో నుండి అతన్ని బయటకు తీసినప్పుడు అతని శరీరంపై ఏ గాయమూ లేదు. ఎందుకంటే తన దేవుని మీద అతడు నమ్మకముంచాడు. వీళ్ళంతా శత్రువుల మధ్యనే నివాసమున్నారు. అయినా వాళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నారు. అందరికీ వందనాలు. Thank you.